గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను దౌర్భాగ్యులు దుష్టులైతే అక్కడ తన ఏ భయం అండి అయితే దగ్గర కూర్చుని పూజిస్తాడని పట్టుకుపోయి అంతులు అయ్యా నువ్వు నోరు మూసుకోపోతే ఆ దేవుడు నిన్ను పట్టుకుపోతాడు వర్ష క్రమంలో నాకంటే పెద్ద ఇంకా ఉన్నారండి అమ్మా రాధ నువ్వు చిన్న పిల్లవి నీకు వచ్చిన కష్టానికి నా గుండె కరిగిపోతుందమ్మా మా అయ్యగారు గుండె ఆవునియ్యి ఐసు మొక్క పాపం కరెక్ట్ ఏమవుతుంది చూడమ్మా నువ్వు ఒంటరిగా ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు పదమ్మా బయలుదేరు ఎక్కడికైనా అడుగు అమ్మా ఎక్కడికండి ఇంకెక్కడికమ్మా ఇంటికి ఆచార్య గారు నాకు బాగా కావాల్సిన వాళ్ళు హితులు ఆ విధంగా నువ్వు కూడా నాకు కావాల్సిందనివి మాతో పాటు మా ఇంట్లోనే ఉంటుంది మీ అభిమానానికి నా కృతజ్ఞతలు నేను రానండి లంకంత కొంపలు ఒంటరిదాన్ని ఎలా ఉంటావు నేను ఒంటరిదాన్ని కాదండి ప్రకాష్ నాకు జీవితాంతో తోడుగా ఉంటాడు అవునండి మే ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం ఏమిటమ్మా రాధ నిజంగానే అవునండి ఈ పెళ్లికి మా నాన్నగారు కూడా అంగీకరించారు కానీ ఇప్పుడు అయితే అడ్డే ఉంది మీ నాన్నగారు లేకపోయినా నేనున్నాను ఎందుకని అడుగు మీ ఇద్దరు పెళ్లి దగ్గరుండి దివ్యంగా జరిపిస్తాను రేపే ముహూర్తాలు పెట్టిస్తాను నాగరాజన్న నాకు పెళ్లి జరగబోతుంది నన్ను దీవించేందుకు అమ్మలేదు నాన్న లేడు అన్నయ్య లేడు నువ్వు ఆ అమ్మవారే నా పెళ్లికి పెద్దలు అందుకే తప్పకుండా నా పెళ్లికి రావాలి వస్తావు కదా నాగరాజనా నాకు తెలుసు నీ చిన్న పెళ్ళికి తప్పకుండా వస్తావని రావయ రెడ్ అబ్బా అమ్మవారు సమరంలో పీరు సాహిబ్ లాగా పెళ్లి పందిర పోలీసు బట్టలతో వస్తామని దంగ పెట్టుకున్నాను సవ్యంగా వచ్చా ఈ పెళ్లినంత ఉత్సాహంగా జరిపిస్తున్నారు ఏమిటో కదా ఏం ఇలా దర్పడానికి మీరు ఊసొప్పు ఆచార్య గారు అమ్మాయి పెళ్లి జరిపిస్తూ చాలా మంచి పని చేస్తున్నారు జగన్ గారు ఏం చెప్తున్నారు ఇది నిజంగా ఆ రుణం రోజు తీర్చుకోవటం అనుకోండి ఏమిటోనయ్యా యథాశక్తి నాకు చేత అయింది చేస్తున్నాను అయ్యా పెళ్లి పండుట్లో తుమ్మకూడదని శాసనం ఏమి లేదు కదా శాసనం ఏమీ లేదు కానీ తుమ్మడం చండాలం తుమ్మ అంటే ఆరవాళ్ళు పిలిపించి ఆరచెప్పుతో కొట్టించేస్తాం దూరంగా నిలబడి అలా గురి పక్కనే ఉన్నాడు అది కాదండి మా నాగరాజన రాలేదు ఆ పావు నా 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 పెళ్లికి నన్ను జీవించడానికి వచ్చింది నాగరాజనా రా నాగరాజనా కూర్చోవడం కర్మ నువ్వు నోరు మీ అది విందంటే నువ్వు అనుకుని నన్ను కాటేస్తుంది నేను చచ్చి ఊరుకుంటాను అమ్మ అక్క ఏ దిక్కు లేని నాకు అన్నీ మీరే చూస్తున్నారు నిజంగా చూడు రాధ నాకు కృతజ్ఞతలు చెప్పడంతోనూ నన్ను పొగడంతోనూ ఈ రాత్రి వృధా చేయకూడదు అవతల గదిలో నీ కోసం అబ్బాయి గారి విరహంతో బాధపడుతుంటారు పద శ్రీవారు ముసుగుదాన్ని పడుకోవడానికా నన్ను పెళ్లి చేసుకున్నది దొరగారు దొంగని నిద్రాపీ లేవండి లేవండి మీకు చెప్పేది గౌరవించి మహానుభావుడు అనుకుంటున్నా జగన్నాథాన్ని ఇవాళ నీకు మేలు చేస్తాను పెద్దల మాట గౌరవించే బుద్ధిమంటుంది కదా తప్పనిసరి పని ఉందని చెప్పాను పాత్ర వాయిదా వేసి పట్టం వెళ్తున్నాడు ఈ రాత్రి మిమ్మల్ని మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేదు సమయానికి అసలు ఆ భయంకర చచ్చిపోయిందంటే ఐగారు ఎన్నుమ్ము తిరిగిపోయినట్టే కాసేపా అసలే నా మనసు ఆందోళనతో చిందరవందాకే గందరగోళంగా ఉంది ఎందుకని అడుగు అడగడం తేనికండి అయ్యగారు పిల్లతో మధ్య చేయబోయారు పాంపులు దాపరించింది అసలు అది కరవకుండా ఎందుకు ఊరుకుంది అప్మా అప్మా అంటే చంపు తీసుకుంటాను ఏంటండి ఉద్దేశం ఆ పాము నేను అది కాదండి అసలే అది తాచుపాం కదా పగబడితే కాటు వేయాలి కదా ఆ కార్యక్రమం మరో రోజు వాయిదా వేసుకుందేమో మనం భయపెట్టాలి చూస్తున్నావాదండి వచ్చేది కర్రండి కర్ర తీసుకొని పంత రేడు భూమితో ధరించింది డాక్టర్ గారు ఇక్కడ మందులు మాధవ్ గారి ఇక్కడేనండి కండి చూపిస్తా డాక్టర్ మాధవ్ గారు మాధవ్ గారు ఎవరు ఏమండి ఇతను చాలా ఆవతలు ఉన్నాడు అలాగా తీసుకురండి ఇలా తీసుకురండి ఈ మంచం మీద గుర్త ఏమైంది అరే రే ఇతను ప్రకాశం బాబు ఇవాళ పెళ్లి జరిగింది ఇంతలో ఇంత తాగుణమా ఈ గాయాలేమిటి నెత్తులేమిటి భయంకరమైన ఓ కుక్క ఇతన్ని కరిచి ప్రాణాలు తీవైపోయి వస్తున్నాయి అది చూసి ఆ కుక్కను చంపి ఇతను కాపాడాను ఇతని పరిస్థితి ఏమిటో తొలగ చూడండి మనుషులతో పరిస్థితి కొంచెం ప్రమాదకరంగానే ఉంది బాబు

తగ్గిస్తాను డాక్టర్ గారు ప్రేమించాను మనసు పెళ్లి చేసుకున్నాను రక్షించాలి డాక్టర్ గారు నాకు తెలిసిన వైద్యం నా దగ్గర ఉన్న మందులు ఇతన్ని బ్రతికించలేరు అమ్మా అలా అనుకండి డాక్టర్ గారు ఎందుకు రక్షించలేరు ఈయనకి ప్రమాదం ఎలా జరిగింది ఒంటరిగా వస్తున్న ఇతని దారిలో ఒక కుక్క మీద పడి కరిచి పీకి ప్రాణం తీయబోతుండగా ఈ మంచి మనిషి రక్షించి తీసుకొచ్చాడు ఆ కుక్క కాలి గోళ్లకు విషం ఉండడం చేత ఆ విషం శరీరంలోకి ప్రవేశించింది ఆ విషానికి విరుగుడైన మూలిక నా దగ్గర లేదమ్మా బహుశా అడవిలో దొరకొచ్చు ఆ మూలిక దొరికితే తప్ప ఇతన్ని భగవంతుడు కూడా రక్షించలేడు భగవంతుడా కన్నవాళ్ళు లేక ఉన్న అన్నయ్య దూరమై కట్టుకున్న వాడు చావు బతుకుల్లో ఉండక ఉంటుంది దాన్ని ఆడదాన్ని దాన్ని నేను ఎలా రక్షించుకోవాలి నా మాంగళ్యాన్ని నేను ఎలా నిలుపుకోవాలి ఇప్పుడు నాకు సహాయం చేయగలిగేది నన్ను కాపాడగలిగేది నాగరాజు నా ఒక్కనే నాగరాజున నాగరాజు నాగరాజు నాగరాజ ఎంత ఘోరం జరిగిపోయింది నా నాగరాజనికి నిలువు నీళ్ళు లేకుండా చేశారా దుర్మార్గులు ఎక్కడున్నావు ఏమైపోయావు నాగరాజన్న కల్తాల్లో ఈ చెల్లెమ్మ కన్నీళ్ళు తోడవాల్సి నువ్వేమైపోయావు నాగరాజన్న ఎక్కడున్నావు నాగరాజన్నా నాగరాజన్నా రాజన్న నీకేం ప్రమాదం జరగలేదు కదా నా మాంగళ్యాన్ని నువ్వే కాపాడాలి విషం కారణంగా ప్రాణం పోగొట్టుకుపోయే నా భర్త నువ్వే రక్షించాలి అడవికి వెళ్ళి మూలికను తీసుకురా నాగరాజన్న వెళ్ళేనాడు రాజన్న నాన్నగారు నువ్వు పెళ్లికి వెళ్ళినప్పుడు అమ్మ మంటల్లో మండిపోయినప్పుడు నీకు దూరం అయిపోయిన సూర్యబాబునమ్మా నీ సూర్య నేను నేనేనమ్మా ఇంతకాలం నీకు దూరం అయిపోయిన అభాగ్యుని నేనే తర్వాత కలుసుకున్న ఈ క్షణం ఎంతో ఆనందంగా ఉంటుంది అనుకున్నాను కానీ ఇలాంటి విషాద పరిస్థితుల్లో కలుసుకుంటామనుకోలేదు పదమ్మా భర్త పరిస్థితి ఎలా ఉందో ఎలా ఉంది నా ప్రయత్నం నేను చేస్తున్నాను బాబు కానీ ఒక గంటలో ఆ మూలి కనుక దొరకపోతే నా గురించి నిజాలు తెలిసిపోయిన రాధను తీసుకురారా అంటే దొరకలేదని చెప్పడానికి వస్తావురా నిన్ను నరికి పోలు పెట్టా పాపలేదురా ఎందుకని ఈసారి రాధను తీసుకురాకుండా ఉత్తర చేతులతో వస్తే ఈ చేతులు నరికేస్తాను ఎంత ఘోరం ఎంత దారుణం తల్లి తల్లి నిండు ప్రాణాన్ని తీసి తోడబుట్టిన వాళ్ళను వేరు చేసి మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు చేసిన పాపాలకు మరో లోకంలో శిక్ష అనుభవిస్తాడన్న నాన్న పిచ్చి నమ్మకం నాకు లేదమ్మా నాన్న రాతిని నమ్ముకున్నాడు నేను నీటిని నమ్ముకున్నాను ఇప్పుడే వెళ్ళి ఆ నీటిని అంత తెలుస్తాడు నువ్వి ఇది బాయిలేగా మూడు నున్ను వేసి నువ్వు తీసుకెళ్లే వరకు నేను ఉండవలసింది ఇక్కడేగా అంటే జగన్నాథం ఆయన మర్చి